ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam వైరాగ్య ప్రకరణం 31వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో శ్రీరామచంద్రుల వారు స్త్రీ జిగుప్సను గురించి క్లియర్గా మనకి వివరించారనమాట. ఇక ఈరోజు వార్ధక్యాన్ని గురించి చర్చించబోతున్నారు రామచంద్రమూర్తి. ప్రారంభిస్తున్నారు రామచంద్రమూర్తి. మహాత్మా, ఈ చిత్రం చూశారా? ఆటపాటల మీద మహామోజు తీరకముందే బాల్యం నుంచి, బాల్యంలో ఇంకా క్రికెట్ ఆడాలి, అది ఆడాలి, అది ఇది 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 ఇన్ని మనసులో ముప్పిరి గొంచుండగా, అంటే ఇంకా ఆటల మీద వ్యామోహము, ఆ యొక్క ఆ క్రీడా ఆసక్తి పోక ముందునే, అది పూర్తిగా మోజు తీరక ముందునే ఆ బాల్యాన్ని మెల్లగా యవ్వనం వచ్చి ఆక్రమిస్తుంది. బాల్యాన్ని వాడు ఆ మోజు తీర్చుకోకుండానే యవ్వనం వచ్చి బాల్యాన్ని మీద రైట్ చేస్తుంది అనమాట, ఆక్రమించేస్తుంది అనమాట. ఇక ఈ యవ్వనాల్లో ఇతను భోగాల్ని అనుభవిస్తున్న సమయంలో వాటిపై ఆశ తీరక ముందే మెల్లగా వార్ధక్యం అనేది వచ్చి వాలుతుంది జీవుని మీద. చూడండి మహాత్మా, ఇవి ఎంత క్రూరమైనవో. ఒకటి ఒకదాని మీద ఒకటి అలాగా ఓవర్లాప్ అయిపోయి జీవుని ఎంత ఆ నిరాశకు లోను పరుస్తున్నాయో చూసారా అంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి అన్నాడు. మంచు పద్మాన్ని, అదేవిధంగా పెనుగాలి శరత్కాల మేఘాన్ని ఎలా నాశనం చేస్తాయో ఈ ముసలితనం అనేది శరీరాన్ని అలాగా నాశనం చేస్తుంది. మహాత్మా, ఈ ముసలితనం వస్తూనే ఏం జరుగుతుందో తెలుసా? విషం త్రాగినటువంటి వాడి దేహంలాగా వృద్ధుని యొక్క శరీరం శిథిలమై అవయవాలు వికృత రూపాన్ని పొందుతాయి. 30 ఏళ్ల క్రితం చూసినటువంటి ఒక స్త్రీని కానీ పురుషుని కానీ ఇప్పుడు మనం చూసినట్లయితే అసలు పోలికే ఉండదన్నమాట, గుర్తుపట్టలేం. ఒక్కసారి విషం తాగితే శరీరం ఎట్ట తయారవుతుందో ఆ విధంగా వికృత రూపం పొందుతుంది. అవయవాలన్నీ కూడాను శిథిలమైపోయి వికృత రూపాన్ని పొందుతాడు. ఆ ముసలితనం ఏం చేస్తుందో తెలుసా మహానుభావ? మానవుల్లో ప్రజ్ఞ అనే దాన్ని తీసి పారేస్తుంది. అంటే ముసలితనం రాగానే మనిషిలో జ్ఞానం అనేది మెల్లగా నశింపు జరుగుతుంది. ప్రజ్ఞ పారిపోతుందన్నమాట వృద్ధుడి నుండి. ఇంతకాలం భయభక్తులతో ఉన్నటువంటి సేవకులు, కొడుకులు, భార్య, బంధువులు అందరూ కూడాను ఈ వృద్ధుణ్ణి ఎలా చూస్తారంటే ఒక పిచ్చివాళ్లాగా చూస్తారు.
ఇదే అదను అనుకుని మెల్లగా ఆ లోభం వాడిని, ఆ మనసుని వాడిని ఆక్రమిస్తుంది అనమాట. ఈ లోభం బాగా పెరిగిందనుకో అదే దైన్యంగా మారుతుంది. మన వాడికి అంతులేని మనస్తాపాన్ని, మానసికమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి మనోబాధని పెంచుతుందన్నమాట. ఈ సమయంలో అతను ఎలా ఆలోచిస్తుంటాడో ఆ విషయాలు కూడా శ్రీరామచంద్రమూర్తి చెప్పారు. ఇదంతా కూడా మనం చూస్తున్నటువంటి విషయాలు కొత్తవేం చెప్పట్లేదు శ్రీరామచంద్రమూర్తి. మనకు కొంచెం ఎగటుగా ఉన్నా ఇవన్నీ కూడా మన చుట్టూ ఉన్న విషయాలే అన్నమాట. ఎలా ఉంటాడు ఆ వృద్ధుని యొక్క మనస్తత్వం అంటే, అరే చూడు వీళ్ళంతా నేను ఎంత కష్టపడి సంపాదించాను, ఎక్కడి నుంచి మొదలయ్యాను, ఎక్కడికి వచ్చాను, ఎన్ని కష్టాలు పడి ఈ ఆస్తి అంతస్తులంతా ఏర్పరిచాను, నేను సంపాదించింది నన్ను తింటూ నన్ను వీళ్ళేమి లెక్క చేయడం లేదే, ఎవరు నా మాట విలువనివ్వడం లేదే, అయ్యో తీరిక లేక తినలేనటువంటి పదార్థాలన్నీ ఇప్పుడు తినాలని కోరికగా ఉంది, రకరకాల రుచికరమైన పదార్థాలు తినాలని కోరికగా ఉంది, అయ్యో తిన్నానంటే వాటిని వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు ఎలా భరించేది, అరగదు, జీర్ణం కాదు, ఆయాసము, దగ్గు, ఇవన్నీ కూడాను మళ్ళీ వెంటనే పొంచి ఉన్నాయి కదా. జీవితంలో ఈ సంపాదన కోసం, ఆలుబిడ్డల కోసం, వీళ్ళందరి కోసం రకరకాల నానా పాట్లు పడి నానా అక్రమాలు చేసి నేను సంపాదించానే, అనేక పాపాలు చేశానే, మరి మరణమేమో నాకు దూరంగా లేనట్టుంది, నేను చేసినటువంటి పాప కృత్యాల వల్ల పరలోకంలో నాకు ఎంతటి దారుణమైనటువంటి శిక్షలు అనుభవించాలో దేవుడా, ఇటువంటి వాళ్ళ కోసమా నేను ఇంతగా తాపత్రయపడ్డాను అని నిరంతరము ఆలోచిస్తూ ఉంటాడట. ఇంకా వివరిస్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి, మునీంద్ర, శరీరం అని చెట్టుపై అనేటువంటి చెట్టుపై వాలినటువంటి వార్ధక్యం అనేటువంటి ముసలి కొంగను రోగం అనేటువంటి పాము చేత, ఇక్కడ ఒక కొంగ చెట్టు మీద ఉంది, ఆ కొంగని ముసలి కొంగ ఎక్కడ వాలింది, చెట్టు మీద వాలింది, ముసలి కొంగ చెట్టు మీద వాలింది. పాపం ఆ ముసలితనంతో అది బాధపడుతుంటే రోగం అనే ఒక పాము వచ్చి దాన్ని కాటేసిందంట. అలాగా ఈ వార్ధక్యము శరీరం మీద అలాగా ముసలి కొంగలాగా వాలుంటే ఈ రోగం వచ్చి వీణ్ణి ఆ పాములాగా కాటేస్తోంది అంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. మహాత్మా, సాయంకాలం వస్తూనే సాయం సంధ్యలో ఆ చీకటి ఎలాగా ఆ సాయం సంధ్యను అలాగా వ్యాపిస్తుందో, సాయం సంధ్యన చీకటి ఎలాగా అలాగ క్రమంగా వ్యాపిస్తుందో, వార్ధక్యం కూడాను, ఈ వార్ధక్యాన్ని కూడాను మృత్యువు అలాగా వెంబడిస్తుంది.
ఈ దేహం అనేటువంటి ఈ చెట్టు పైన జర అనేటువంటి పువ్వు వికసించగానే, జర వికసించగానే, జర జర అనే పదం కొత్తగా వింటున్నాం, మరణం అనే కోతి దానిపై దూకుతుంది అంటున్నాడు. జర అంటే ఏంటంటే మామూలుగా వార్ధక్యం అనేటువంటి సామాన్య నామంలో కూడా చెప్తుంటారు. కానీ నేను ఒక విశేషంగా వేరొక గురువుగారి దగ్గర విన్నది ఏంటంటే, జర అంటే మృత్యువు కంటే ముందు ఆ జర పొంచి ఉంటుందంట. ఈ వార్ధక్యం వచ్చిన తర్వాత జర ఎప్పుడెప్పుడా అని పొదమాటను పులిలాగా పెంచి ఉంటుందట. ఆ జర ఇక మరణ సమయం ఆసన్నం అవుతుంది అనుకున్నప్పుడు ఆ జర ఒక్క దూకు దూకి శరీరం మీద పడుతుందంట. పులి పొదచాటున ఉన్నటువంటి పులి జింకపై పడ్డట్టు దూకుతుందంట. అది జర. అంతవరకు బాగా ఉన్నటువంటి సిస్టమ్స్ లోపల ఉన్నటువంటి మన వ్యవస్థలన్నిలో ఏదో ఒక వ్యవస్థ పనితీరు పూర్తిగా అది ఫెయిల్ అయిపోతుందట. వెంటనే మరణం నేనున్నానంటూ వచ్చి ఆక్యుపై చేస్తుందన్నమాట. దీన్ని జరా అని అంటారు అన్నది ఒక దగ్గర వివరణ నేను వినడం జరిగిందనమాట. కాబట్టి ఈ జర అలాగా కోతిలాగా దూకుతుంది. మహాత్మా, ఈ వృద్ధ దేహాన్ని గురించి మరికొన్ని విషయాలు చెప్పమంటారా అంటూ, ప్రజలు లేని నగరము, తీగలు లేని వృక్షము, వర్షాలు లేనటువంటి దేశము అయినా, అటువంటివైనా మనం కనిపిస్తాయేమో కానీ, ప్రకాశిస్తాయేమో కానీ, శిథిలమైనటువంటి వృద్ధ దేహం మాత్రం ఎంతకాలం శోభించదు. ఇప్పుడు ఒక చిన్న పాప ఉంది. ఆ పాప చాలా ఉత్సాహం, కలువ పూలు ఎవరో తెచ్చిపెట్టారు పూజకని, ఆ గబగబా వెళ్ళింది, ఒక కలువ పూలు తీసుకుంది, దాని జడలో ముడుచుకుంది, ఆ వెంటనే మళ్ళీ దాన్ని తీసి తించి ఆడపడేసింది. చిన్నపిల్లలు అలా చేస్తుంటారు అనమాట. అప్పుడప్పుడు ఇచ్చిన బొమ్మను కూడా టకటకా తీసుకుంటారు, మించి పడేస్తుంటారు అనమాట. అలాగా ఆ బాలికల ఉత్సాహంగా కలువ పువ్వుని జడలో ముడుచుకుని మళ్ళీ వెంటనే కింది పారేసినట్లే జర శరీరాన్ని అలా గ్రహించి క్షణంలో హతమారుస్తుంది. ఎలాగైతే దుమ్ము రేపుకుంటూ పెనుగాలి వీస్తుంది అనుకోండి, ఆ దుమ్ము రేపుతూ వీచేటువంటి ఆ పెనుగాలికి ఆ చెట్ల చివుళ్ళు ఎలాగా చినిగిపోతాయో అలాగా ఈ శరీరాన్ని జర ఆక్రమించగానే ఈ శరీరం శిథిలమై పోతుంది. ఈ జర ప్రవేశించినటువంటి శరీరం మంచుతో తడిచినటువంటి తామర పువ్వులా కమిలిపోతుంది మహాత్మా. ఇక్కడ చూడండి పోలికలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఏ ఒక్కటి వదలా బుద్ధి కానటువంటి ఆ స్థితిలో ఉందన్నమాట ఇది. ఉన్నాడు. ఈ శిరస్సు అనే గుమ్మడికాయనంట మామూలుగా ముసలితనము మా అనేటువంటి బూడిదట, ముసలితనం అనేటువంటి బూడిద అలుముకు ఇప్పుడు బూడిద గుమ్మడికాయని మనం ఎప్పుడు దాని పక్కమైందంటాం, బూడిద బాగా దాని మీద కనిపించినప్పుడే బూడిద అది పక్కం అయింది అనుకుంటాం అనమాట. అలాగా ఈ ముసలితనం అనేటువంటి బూడిద అలంగానే అట ఈ మృత్యువట ఓహో ఇది బాగా పండింది, పరిపక్వమైంది భావించేట ఈ కాలుడు అనేటువంటి మృత్యువు వెరీ గుడ్, ఇది బాగా రెడీగా ఉందని ఆ గుమ్మడికాయని భక్షిస్తాడంట. అంటే ఆ ముసలితనం వచ్చింది అంటే ఇక మృత్యువు వెనక ఉన్నది అని మనం గుర్తించాలి. ఈ జర అనే గంగా నది శరీరం అనేటువంటి తీరంలో ఉన్నటువంటి ఒక చెట్టు అలాగ వంగిపోయి ఉందన్నమాట. తీరంలో ఆ చెట్టు మొలిచింది, వేళ్ళన్నీ తీరంలో ఉన్నాయి, ఆ చెట్టు ప్రవాహం వైపు వాలి ఉంది. ఆ గంగా నది అలాగా హోరుగా ప్రవహిస్తోంది. ఆ ప్రవహించేటువంటి గంగానది శరీరం అనే వృక్షాన్ని ఒక్క నిమిషంలో ఆ మూలంతో సహా ఏళ్లతో సహా ఎలా సమూలంగా కొట్టి పక్కన పడేస్తుందో అలాగా ఈ వార్ధక్యం కూడా ఈ శరీరాన్ని ఆ విధంగానే చేస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఇంకా ఇంకొక ఉపమానం చెప్తున్నారు ఇక్కడ. వార్ధక్యం అనేటువంటి పిల్లి ముందు, ఇప్పుడు పిల్లి అంటే ఒక పిల్లి ఉంది, ఆ పిల్లి ఒక ఎలుకని బాగా పెద్ద ఎలుకని చిన్న ఎలుకని తినేసింది. దానికి ఇంకా పాపము తినాలా అనేటువంటి ఆకలి తీరలా, ఆకలి తీరకుండా ఇంకో ఎలుక చిన్న ఇంకోటి పిల్లదేమైనా దొరుకుతుందేమో, ఇంకో పెద్దదేమైనా దొరుకుతుందనేమో ఆశగా చూస్తున్నట్టుగా ఈ వార్ధక్యం అనే పిల్లి ముందు యవ్వనం అనేటువంటి ఎలుకను తినేసి ఇంకా ఆకలి తీరక శరీరం అనేటువంటి ఆ మాంసం కోసం ఆ పిల్లి ఎదురు చూసినట్టు వేచి ఉంది అంటున్నారు. ఈ పోలికలు, ఉపమానాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. <laughs> మహాత్మా, ఇప్పుడు ఈ శరీరం అనేటువంటి ఈ అడవిలో, ఈ అరణ్యంలో, మామూలుగా అరణ్యాల్లో నక్కని ఒక అమంగళకరమైనదిగా మనం భావిస్తామే, అలాగా శరీరంలో అనేటువంటి అరణ్యంలో ముసలితనం అనేటువంటి నక్క కూడా, ముసలితనం కూడా అలాగ నక్కలాగా అమంగళకరమైందే ఇది స్వామి అంటున్నాడు. ఈ జర అనేటువంటి అగ్ని జ్వాలలో వృద్ధుడు దగ్ధమైపోతాడు. పూల బాగా గుత్తులు గుత్తులుగా పూలు పూసినప్పుడు ఆ తీగ ఏమవుతుందో, ఆ తీగ అలాగా వాలిపోయినట్టు పాలిపోయినటువంటి అవయవాలతో వార్ధక్య శరీరము వంగిపోతుంది మహానుభావ అని చెప్తున్నాడు శ్రీరామచంద్రుడు అనమాట. ఇక్కడ చూడండి, ఇంకొక వివరణ ఇస్తున్నాడు, ఒక వర్ణన ఇస్తున్నారు మహర్షి. అది ఎలా ఉందంటే, ఇప్పుడు ఒక రాజు బయలుదేరుతాడు. రాజు బయలుదేరితే రాజుకు ముందు ఎవరు, కొంతమంది సేనలు కూడా బారులు తీరి వెళ్తాయి. రాజు వస్తున్నాడంటే ముందు సేనలు బయలుదేరుతాయి. అలాగా ఇక్కడ జర అనేటువంటి ఒక విసనకర్ర పట్టుకుని మృత్యువు అనే రాజు బయలుదేరాడట. ఈ రాజు బయలుదేరుతుంటే ఆ రాజుకు ముందు సేనలు ఎవరంటే ఇక్కడ ఆధులు, వ్యాధులు. ఆధి అంటే ఏంటంటే మనోరోగము, వ్యాధి అంటే శరీరానికి వచ్చే రోగం అన్నమాట. ఈ ఆధులు, వ్యాధులు, మనోరోగాలు, ఈ శారీర రోగాలు ముందు అలాగా ప్రొసెషన్ నడుస్తుంటే ఎక్కడ ఈ మృత్యు అనేది వెనక నడిచి వస్తుందన్నమాట.
సరే, ఇట్లాంటి ఈ మృత్యువుని తప్పించుకోవడం ఎలా అంటారా? ఇప్పుడు శత్రువులు తరుముకొని వస్తున్నారు ఒక రాజుని యుద్ధంలో. అతను పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో ఒక దుర్గమమైనటువంటి కొండ గుహలో దాక్కున్నాడు అనుకోండి. ఆ దాక్కున్న వాడిని శత్రువులు జయించలేకపోవచ్చు. కానీ ఈ జర మాత్రము కొండ గుహలో కాదు, ఎక్కడున్నా సరే ఆ జర మాత్రము వదిలే ప్రశ్నే లేదు. జర అనేటువంటి పొగమంచు వ్యాపించిందంటే ఇక్కడ ఇంకొక మళ్ళీ ఒక అద్భుతమైన ఒక ఉపమానం చెప్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇల్లు బాగా మంచుతో, పొగ మంచుతో బాగా హిమాలయాల్లో ఉందనుకోండి, చుట్టూతా మంచుతో పొగ మంచుతో నిండిపోయింది ఆ ఇల్లు. ఆ ఇంట్లో చిన్న బిడ్డలు పడుకున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు, ఒక 5 మంది బిడ్డలు పడుకున్నారు. ఆ బిడ్డలు ఆ మంచుతో చిక్కుకున్నటువంటి ఆ గృహంలో అటు ఇటు కదలలేకుండా ఎలాగా స్టిఫ్గా, అంటే కదిలితే చలి అన్నమాట, కదలకుండా ఎలాగా ఉంటారో <chuckles> చూడండి, పోలిక చూడండి. అలాగా ఈ జర అనేటువంటి పొగమంచు వ్యాపించినటువంటి శరీరంలో, శరీరం అనేటువంటి గృహంలో ఇంద్రియాలు అనేటువంటి ఇంద్రియాలు అలాగా ఏమీ పనిచేయకుండా, అంటే ఇంద్రియాలు ఏం పనిచేయవు. ఈ జర వచ్చింది అంటే కన్ను చూడదు, నోరు రుచి చూడదు, ముక్కు వాసన చూడదు, చెవి వినదు, ఇంద్రియాలన్నీ వాటి యొక్క పనితీరుని మొత్తం వదిలేస్తాయి అన్నమాట. కాబట్టి <chuckles> ఆ విధంగా పోల్చి చెప్తున్నాడు ఇక్కడ మహర్షి. మహాత్మా, ఈ శరీరం అనేటువంటి నగరంలో జర అనేటువంటి చంద్రోదయం జరిగింది అంటే మరణం అనేటువంటి కలువ వికసిస్తుంది అంటున్నారు మహర్షి. కాబట్టి ఆ జర రావడం ఎక్కడైతే ఆ కలువ వికసించే చంద్రుడు వచ్చినప్పుడు కదా జర వచ్చింది అంటే ఇక ఈ మరణం నేను రెడీగా ఉన్నాను అంటుందన్నమాట. ఇంకా వివరణ చెప్తున్నాడు ఏమని, వార్ధక్యం అనేటువంటి సున్నంతో వేయబడ్డటువంటి శరీరంలో లోపల ఈ శరీరం అనేటువంటి అంతఃపురము వార్ధక్యం అనేటువంటి సున్నంతో వెళ్ళవేయబడింది అనమాట, పెయింటింగ్ చేయబడిందట. దీంట్లో ఒక ముగ్గురు ఈ అంతఃపురంలో ఒక ముగ్గురు స్త్రీలు అలాగా సుఖంగా ఉన్నారట. ఎవరా స్త్రీలు అంటే వార్ధక్యం అనేటువంటి ఆ సున్నంతో వెళ్ళవేయబడినటువంటి శరీరంలో ముగ్గురు స్త్రీలు ఎవరు? అశక్తి, ఆర్తి, ఆపద. ఈ వృద్ధాప్యంలో అశక్తి, లేచి నిలబడాలంటే నిలబడలేడు, ఒక గట్టిగా ఒక మందు బాటిల్ మూత తీయాలంటే తీయలేడు, అశక్తి. ఆర్తి, అది కావాలి ఇది కావాలి, ఎవరు పలకడం లేదే, అయ్యో అయ్యో అనేటువంటి ఆర్తి. అదేవిధంగా ఆపదలు వెన్నంటే ఉంటాయి, కాలు కింద పెట్టినా సర్రం జారుతుంది, కళ్ళు తిరిగినా పడతాడు. ఆర్తి, అశక్తి, ఆపద అనేటువంటి అంగనలు ఆ దేహంలో, వృద్ధుని దేహంలో సుఖంగా నివసిస్తుంటారు.
కాబట్టి ఈ జరాగ్రస్తమైనటువంటి ఈ దేహం చివరికి మృత్యుపాల పడుతుంది. ఇటువంటి ఈ వార్ధక్యంపై, ఈ జీవితంపై ఎవరికి విశ్వాసం కలుగుతుంది తండ్రి? లోకంలో జరను జయించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అది ఎవరి కోరికను ఎవరి కోరికను నెరవేరనీయదు. అట్లాంటి వార్ధక్యం పైపడి నిలువల్లా పీడిస్తున్న ఇంకా ఈ ప్రజలు ఈ జీవితాల మీద, జన్మల మీద ఎంత మోహాన్ని కలిగి ఉన్నారో కదా. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది మహాత్మా. ఈ వార్ధక్యాన్ని చూస్తే నాకు అత్యంత జిగుప్సాకరంగా అనిపిస్తోంది అంటూ ముగిస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి.